పెద్దశంకరంపేట మండలంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య భూ అక్రమాలపై మాటల యుద్ధం కొనసాగుతుంది. గురువారం M P P Jangam Srinivas Tirumalapuram survey number ఒకటి, రెండు వందల యాభై నాలుగు, శంకరంపేట సర్వే నంబర్ రెండు వందల ముప్పై ఏడు, రెండు వందల ముప్పై ఎనిమిదిలో భూ కబ్జాలు జరిగితే చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓ గ్రేసీభాయ్ని కలవటం దయ్యాలు వేదాలు వల్లించినట్లుందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రాయిని మధుసూదన్ ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల ఆవరణలో కాంగ్రెస్ ముఖ్య నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో యాభై ఎనిమిది, యాభై తొమ్మిది జీవోను ఆసరాగా చేసుకుని అనర్హులకు తప్పుడు డాక్యుమెంట్లను సృష్టించి ఫోర్జరీ సంతకాలతో భూములను కబ్జా చేశారన్నారు. కాంగ్రెస్ నాయకులు జనార్దన్ మాట్లాడుతూ రాణి శంకరమ్మ భూములను గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్యక్రాంతమైతుంటే ఎంపీపీ జంగం శ్రీనివాస్ ఎందుకు మౌనం వహించాడని ప్రశ్నించారు. కాంగ్రెస్ నాయకులు ఆర్ఎన్ సంతోష్ మాట్లాడుతూ ఎమ్మెల్యే సంజీవరెడ్డి ఆదేశాల మేరకు ఆర్టీఐ చట్టం ద్వారా వివరాలు సేకరించామని, యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవో ద్వారా గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ నాయకులు తమ అనుచరులకు తప్పుడు డాక్యుమెంట్లతో స్థలాలను ఇప్పించాడని, అతి త్వరలో వీళ్ళ భండారం బయటపెడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు రాయిని మధుసూదన్, బీసీసీఎల్ అధ్యక్షులు జనార్దన్, సర్పంచ్ సత్యనారాయణ, దానంపల్లి నారాగౌడ్, పట్కరి పండరి, సంగమేశ్వర సేటు, గంగారెడ్డి, గాండ్ల సంగమేశ్వర్, నరసింహాచారి, భానుగౌడ్, గాండ్ల సాయిలు, గర్నసాయిలు, విఠల్ రెడ్డి, లొద్ద లక్ష్మణ్, హరికిషన్, స్వాతి సత్యనారాయణ, మంగళి యాదగిరి కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
వల్లిస్తుండు, దయ్యాలు వేదాలు వల్లించినట్టు వల్లిస్తుండు, ఇవన్నీ నీకు తెలిసి జరగలేవా అని చెప్పేసి ఆయనకు మేము స్పం ఆయనకు ఇవన్నీ ఆయన దృష్టికి మీ ద్వారా తీసుకుపోతున్నాం. ఖచ్చితంగా ఆయన ఈరోజు ఏదైతే ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి మెమోరాండం ఇచ్చిండో దానికి మేము సంతోషిస్తూ స్వా మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండ్రు, ఆ గ్రామ పాలనలో ఆయన ఇట్లా పాల్గొన్నాడు. ఆ రోజు చెప్పిన దానికి కట్టుబడి అందరం ఉందాం. నీ సోదరుడు కానీ నీ అనుచరులకు కానీ తక్షణమే భూమి అది ప్రజాధనం, గవర్నమెంట్ ధనం కాబట్టి ప్రభుత్వానికి ఏమన్నా నీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ప్రభుత్వానికి ఎంఆర్ఓకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి ఆయన హ్యాండ్ ఓవర్ చేసి ఆయన నిజ నిజాయితీని నిరూపించుకోవాలని చెప్పేసి మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
హ్యాండ్ ఓవర్ చేయమను.
Thank you.
గట్టిగా
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి ఆదేశానుసారము ఆర్టీఐ యాక్ట్ పెట్టి ఈ డాక్యుమెంట్స్ ఒక నెల రోజుల నుంచి కష్టం చేసి ఫోర్ ట్వంటీ ప్రభుత్వం గతంలో చేసిన ఫోర్ ట్వంటీ ప్రభుత్వం బండారం బయట పెట్టాలని వాళ్ళపైన ఒక ఎన్సైక్లోపీడియానే తయారు చేసినాము. బుక్ కాదు, ఎన్సైక్లోపీడియానే తయారైంది. ఇందులో క్రమంగా చూస్తే ఇప్పుడు మా మిత్రులు కొన్ని కొన్ని పాయింట్లు మర్చినప్పటికీ బోకస్ డాక్యుమెంట్ అనడానికి మెయిన్ ముఖ్యమైన రెండు నాలుగు ఆధారాలు ఇలా ప్రతి దానికి ఉన్నాయి. ఏ ఏ ఏ డాక్యుమెంట్ కూడా ప్రొసీడింగ్ నంబర్ ఉంటుంది. ప్రతి డాక్యుమెంట్ ప్రొసీడింగ్ ఇస్తే ప్రొసీడింగ్ నంబర్ ఉంటుంది. వితౌట్ ప్రొసీడింగ్ నంబర్ అన్నీ ఒక జాన్లే ఒక జాన్లే ప్రింట్ చేసుకొని ఒక జాన్లే చేసుకొని సంవత్సరాలు తే తేడా చేసి ఏ దానికి కూడా ప్రొసీడింగ్ కాపీ నంబర్ ఉండదు.
తర్వాత ఈ రసీదులు కూడా క్రమ సంఖ్య బ్లాక్ ఇంక్తో రాస్తారు. రెండు వేల పద్దెనిమిది అదే ఇంకు, రెండు వందల పదిహేను అదే ఇంకు, ఏదైనా మీద కింద బ్లాక్ ఇంక్ ఉంటుంది. కలర్ తీయడానికి కారణం అదే. మళ్ళీ మధ్యలో బ్లూ పెన్ తోటి రాస్తారు. ఇవి ఏ గ్రామ పంచాయతీలో కూడా దొరకాయి, ఏ ఆడిట్లో కూడా ఉండే. సొంత అవసరాల కోసము fifty eight fifty nine G O guide లైన్స్లా compulsory water supply bill, current bill, గ్రామ పంచాయతీ పర్మిషన్ రసీదులు కావాలి కాబట్టి రాత్రి రాత్రి పుట్టించిన డాక్యుమెంట్స్ ఇవి. దీంతో పాటు శంకరంపేట ప్రియాంక కాలనీలో పదహారు ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్ మొత్తం తిరుమలపూర్లో తిరుమలపూర్ సర్వే నెంబర్ వన్లో గతంలో గవర్నమెంట్ శాంక్షన్ చేసిన డబ్బులతోటి కమిటీలు కట్టి ఆ పైసలు ఇప్పుడు నేషనల్ హైవేలో పోతే, సర్వే నెంబర్ వన్లో పోతే ఆ డబ్బులు కూడా క్లెయిమ్ చేసి ప్రైవేట్ వ్యక్తులు ఇప్పుడు కట్టుకొని మాదనే పరిస్థితికి టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఇవన్నీ మేము ఆధారాలతో సహా తీసుకొచ్చినాము. అందరు బండారాలు త్వరలోనే బయటపడతాయి. రెండోది, కొంతమంది నేషనల్ హైవేలో పోయినాక కూడా సగం ఇల్లు పోతుంది, ఆ నంబర్ అట్లనే ఉంటుంది, అదే నంబర్ పెట్టి కూడా రెగ్యులరైజ్ కూడా ఉన్నారు కొంతమంది ఇల్లు. ప్రతి ఒక్కళ్ళ బండారం బయటకు వస్తుంది. దొంగతనం గిల్టీ should be punished. ఎవడైనా సరే తప్పకుండా మన ప్రభుత్వంలో ఎవరు తప్పు చేసినా కంపల్సరీ ఆధారాలతో సహా, ఉట్టిగా బోకస్ మాట్లాడాడు కాదు. ఇందులో ఆయన చిరల పేర్లే అశ్విన్ కానీ, పోషెట్టి కానీ, యాదగిరి కానీ ప్రతి రసీదు ఉన్నది, కానీ దాంట్లో కనీసం డేట్ కూడా లేదు. ఫోర్జరీ చేయాలి కానీ డేట్ రాయకుండా ఫోర్జరీ చేస్తాడు. ఈ పెద్ద ఆఫీసర్లు ఎట్లా దీన్ని ఒప్పుకున్నారో అర్థం కాలేదు. మళ్ళీ తహసీల్దార్ మేడంకి అడిగినా అడిగినా నేను పైనుంచి ఆదేశాలు వచ్చినాయి, వాళ్ళు ఏది చెప్తే అదే చేయాలని అన్నారు అని చెప్పారు. ఈ ఇవి కావాలని రసీదులో కలర్ జిరాక్సే తీసుకున్నా నేను, ఎందుకంటే ఇలా స్పష్టంగా ప్రతి దాంట్లో బ్లాక్ పెన్ తోటి సంవత్సరాలే తేడా, సంవత్సరాలు సంవత్సరాలు ఏ సంవత్సరం కూడా ఈ రూపాయి కూడా గ్రామ పంచాయతీకు రసీదు జమ కట్టింది లేదు, ఆ తర్వాత ఇప్పటిదాకా ఉన్నాయి కూడా లేవు.
ప్రొసీడింగే లేదాడ, ప్రొసీడింగ్ నంబర్ లేదు, ఏం లేదు.
కానీ దీనిపైన అధికారులు తగు చర్య తీసుకొని ఇప్పుడు ఎవరైతే ఈ బోకస్ పట్టాలు పొంది గవర్నమెంట్ వాల్యూ ఆరు వందల రూపాయలే కట్టి వాళ్ళ పైన రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, తక్షణమే ఆ రిజిస్ట్రేషన్లు రద్దు చే
దరఖాస్తు ఇచ్చిన కబ్జాకు గురైన ఒక శిలం భూమి వాళ్ళు గవర్నమెంట్ ఆధీనంలో తీసుకున్నది, వీళ్ళకు అధికారం లేదు, ఆర్ఐకి కానీ ఎంఆర్ఓ కానీ.
ఉండొచ్చు. ఆమెకేముంది? లావణి పట్ట భూమి ఉంది. లావణి పట్ట భూమికి ఈమె వాళ్ళు నోటు చేసేయడం, నోటు చేసుకొని దాన్ని పైసలు ఇవ్వడం ఏంది? వీళ్ళందరూ పైసలు ఇచ్చి దాన్ని డబ్బు వేసుకోవడం ఏంది? అవన్నీ పరిశీలించండి. ఆ డబ్బులు వేసుకున్న వాళ్ళకి వాళ్ళ రికార్డు తీసుకోమని చెప్పండి. నీతో డబ్బు వేసుకున్నావా, నీకు ఎట్లా వచ్చింది జాగా? వాళ్ళు చూపిస్తారు జాగా. ఆ డబ్బా కాడికి పోతే ఆ డబ్బా నోటరీ ఉందనుకో, నోటరీ ఆమె ఆమె వాళ్ళు చేసేయడానికి, లావణి పట్టకు ఆమె వాళ్ళు చేసేయడానికి, ఆమెకే మాకు చేసేయడానికి. లావణి భూమి ఏంది? చేసుకొని బతుకని భూమి. అది ఎప్పుడు సంవత్సరం లోపలనే చేసుకొని ఉండాలి. అది అది కల్టివేషన్ లేని భూమి, గ్రామ ఆబాది కింద గల భూమి. ఇంత గత కింద గతం కిందమే ఆ భూమికి సంబంధించిన ఉన్నాయో ఇరవై సంవత్సరాల క్రితమే రామగౌడ సాబు దానికి ఆల్రెడీ పట్టాలు సర్టిఫికేట్లు ఇష్యూ చేసిండు. కొందరు పట్టాలు ఉన్నాయి లెక్క.
మళ్ళీ దాని మీద డబల్ కేసు. మళ్ళీ మళ్ళీ పట్టా పొందిన వాళ్ళు ఏం కావాలి మరి? మళ్ళీ కొందరు నిరుపేదలు పట్టా పొందిరు దాంట్లో, దా వాళ్ళు ఏం కావాలి మరి? ఎంతమందినే ఉన్నారు అందులో?
సర్వేయర్ మొత్తం మూల కారణం వీళ్ళు. ఈ ముగ్గురు ఈ ముగ్గురిని పట్టుకొని గత ప్రభుత్వము ఫేక్ సర్వేలు, ఫేక్ డాక్యుమెంట్స్ పుట్టించి ఇప్పుడు ఉన్న వాళ్ళకు లేనోళ్ళని తీసేస్తూ, లేనోళ్ళను గమనించకుండా ఉన్నోళ్ళ కోసమే ఇవన్నీ సృష్టించారు. ఇక్కడ ముగ్గురే సంతకాలు, మిగతా సంతకాలు అన్నీ ఫేక్ ఉన్నాయి. ఇక్కడ ఒరిజినల్ సంతకాలు గిరిదావారి, తహసీల్దార్, సర్వేయర్ సుల్తానా బేగం, ఈ ముగ్గురు కలిసే మొత్తం శంకరంపేటలో ప్రతి దగ్గర కూడా వీళ్ళు ముగ్గురు పాత్ర ఉన్నది.
ఇప్పుడు సర్వేయర్ అది,
ఇది కాదు, ఇప్పుడు వచ్చిన వాడు ఇప్పుడు ఇచ్చిండ కొత్తగా సర్వేర్లు.
ఇప్పటి సర్వేయర్ అది మొన్ననైనా.
ఈ ముగ్గురే కారకులు, ల్యాండ్ మాఫియాకు కారణం ఈ ముగ్గురే కారకులు. వీళ్ళని పట్టుకుంటే మొత్తం బండారం బయట పడుతుంది. వీళ్ళని పట్టుకోండి. మీరు ఈరోజు చెప్పారు కదా జంగం సీన్ గారు, మీరు చెప్పారు కదా, మేము ఆధార్తో ప్రూవ్ చేస్తున్నాము, మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాము, మా ప్రభుత్వం ఉన్నది ఇప్పుడు. మరి మీ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో మరి మీరు ఏం చేసినట్టు, ఏం చేసిర్రు మీరు చెప్పుండి ఒకసారి. ఈరోజు సత్యపురుషులాగా పోయి మెమోరాండం సమర్పించి అన్యాక్రాంతమవుతున్నాయి భూములు, అన్యాక్రాంతం అయిపోతున్నాయి, ప్రభుత్వ భూములను సర్వనాశనం చేస్తున్నారు. ఎవరు చేస్తున్నాయా సర్వనాశనము? మీరే కాదా? మీరు కాదా? ఒకసారి ఆలోచించండి. జంగం యాదగిరి, అవును, ఈయన గుడి చేసుకున్నాడా? గుడి చేసుకున్నాడా? గుడి చేసుకొని ఉంటే ఈయనకు యాభై ఎనిమిది యాభై తొమ్మిది చట్టం వర్తించిందా?
నలభై ఏడు మంది ఉన్నారు ఇంకా యాభై ఎనిమిది.
ఇట్లా ఎంతమంది ఎంతమందిని అన్యాక్రాంతం చేసిర్రు మీరు? మీరే చేసిర్రు. మీరు ఈరోజు ఖచ్చితంగా మీరు అన్నదానికి మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాం. మరి మీ ఎవరు ఈ డొంక కదిలితే మరి ఎవరు బయటకు వస్తారో నిజాయితీగా మరి తెలుస్తుంది. శంకరంపేట ప్రజల ముందే కాదు, ఇక్కడ ఒక సీక్రెట్ మాఫియా గ్యాంగ్ తయారైంది పదేళ్ళల్లా శంకరంపేటలో. అన్యాక్రాంతం, పట్టేదారులను కూడా అన్యాక్రాంతం చేస్తుర్రు. ఈరోజు ధరణిలా పదమూడో కాలం తీసేసిర్రు. పదమూడో కాలం తీసేస్తే మొత్తం రాణి శంకరమ్మ భూములు, మరి రాణి శంకరమ్మ భూముల గురించి కూడా చెప్తావు కదా నువ్వు, ఏమని చెప్పినావు? రాణి శంకరమ్మ భూములను మేము అన్యాక్రాంతం చేయలేము, మీరు ఇప్పుడు కాపాడాలి, తహసీల్దార్కు మేము ఇచ్చారు కదా మీరు, మరి ఏం కాపాడినట్టు మీరు ఇప్పటిదాకా మొత్తం పట్టాలు చేసేయలేదా?
బద్దారం బద్దారం గ్రామ బద్ద.
ఎవరెవరికో తీసుకొచ్చి దాని మీద శంకరంపేటలో మండల్లో కేవలం ఒక ఇక్కడ టెంకట్లనే డెబ్బై ఎకరాలు ఉన్నది, ఇంచుమించు బూరుగుపల్లిలో కూడా పది ఎకరాలు ఉంది, చీలపల్లి ఇక్కడ ఉంది, ఉత్తులూరు ఉన్నది, శివాయపల్లి ఉన్నది, శంకరంపేట ఉన్నది. రాణి శంకరం భూములు ఇంచుమించు దాదాపు ఆరేడు వందల ఎకరాలు ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మరి ఇవన్నీ అన్యాక్రాంతం ఎవరు చేసారు? ఈరోజు లంబడోళ్ళు ఏడా గోలపల్లి తాండా కింగ్ సైడ్ డాబా పెట్టారు. మరి నక్ష ఎటు పోయింది? నీ నీది ఎటు పోయింది? అందరు కోట్ల చుట్టూ తిరుగుతున్నారు ఈరోజు రైతులు మీరు చేసే కథలకు. ఈరోజు కోట్ల చుట్టూ తిరుగుతలేరా?
మరి అది అది గమనిస్తలేరా? పదేళ్ళు మీరు చేసింది ఏమది? మీరు చేసిందే లూట్ మార్. ఖచ్చితంగా ఇందులో ఎంతమంది దోషులున్నా మా ప్రభుత్వం ఊరుకోదు, మా ముఖ్యమంత్రి ఊరుకోడు. మా ముఖ్యమంత్రి ప్రజానాయకుడు, ప్రజల్లో తిరుగుతుండు. మరి మా ఎమ్మెల్యే కూడా అంతే. మహా వీళ్ళందరూ కూడా ప్రజల కోసం సేవ చేసేటోళ్ళు. ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది. ఈ ప్రజాపాలన ఖచ్చితంగా పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. అవునా? ఒక్క నెల కాలేదు, అప్పుడే ఎంక్వైరీలా? ఆగు, ఆరు నెలలు ఆగు. పెళ్ళి పెళ్ళి కానీ తొమ్మిది నెలలన్నా పట్టదా? అవు, ఆగుతలేదా?
వెనక చెప్పదు.
ఇంకా అధికారం ఉందా మీకు? ఇంకా అధికార దాహం ఉన్నదా? మీ మీ పెద్దలు ఏం చెప్తున్నాయా? మతిలేని మాటలు చెప్తున్నారు. మతిలేని మాటలు చెప్తే మీరు మతిలేని మాట ఇట్లా మాటలు ప్రజలందరూ గమనిస్తారు, కబర్తారు. నీ కరెక్ట్గా ఆధారాలతోటి నిరూపించాలి ఏదైనా మాట్లాడితే. ఫోర్ ట్వంటీ మాట్లా ఫోర్ ట్వంటీ ఎవరా? ఫోర్ ట్వంటీ ఎవరు? ఫోర్ ట్వంటీ మీరు ఫోర్ ట్వంటీ పదేళ్ళ ఫోర్ ట్వంటీ మొత్తం మాఫియా గ్యాంగ్. ఇవన్నీ దయచేసి మానుకోండి. ఖబర్దార్, మీరు ఉత్తుత్త ప్రచారాలు చేయకండి. ఉత్తుత్త ప్రచారాలు చేసి పబ్లిక్ కన్ఫ్యూజ్ చేయకండి. పబ్లిక్ ఆల్రెడీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ క్లారిటీగా ఉన్నారు, వాళ్ళంతా క్లారిటీగా ఉన్నారు. మీ భరతం పట్టేది ఖాయం. చీయని చూసేసినా కానీ ఇంకా సిగ్గు లేకుంటే ఇంకా ఏందా మీరు మాట్లాడేది? ఆగండి, ఒక సంవత్సరం ఆగినాక.
చుట్ట బంధువుకు నువ్వు అడ్డదారులా, నీ చుట్ట బంధువుకు అడ్డదారులా. ఇదే సత్యనారాయణ సాక్ష్యం, ఇదే మంగళ యాదగిరి సాక్ష్యం. అదే డిఎంకో పోయిన డిఎంకు ఎంతగానో లొల్లి పెట్టినామని తిట్టినా లెక్క నేను లెక్క అంటే ఆ రోజు నాకు ఆర్టీసీ డిఎంతో కేసు పెట్టిస్తాను నేను ఆడితే. మరి నీ సుట్టదా సుట్టలకు నువ్వు డబ్బులు వేపిస్తీవి అంటే దాన్ని పార్టీ ఆఫీసు చేస్తీవి మొన్న, దానికే పార్టీ ఆఫీస్ చేస్తీవి. నీ పార్టీ ఆఫీస్ కోసం ఆర్టీసీ బస్ స్టాండ్ ఆడుకుంటావు అయితే అది కావాలా కదా లెక్క. ఈ గ్రామంలో బస్ స్టాండ్లో ఒక బస్సు బస్సు ప్రయాణికుడు ఒక నీళ్ళ బాటిల్ కావాలంటే ఎటు వెళ్ళాలి, ఏ దారి నుంచి పోవాలి? అంబేద్కర్కి ఎటు వెళ్ళన్నా, లేకుంటే ఇక్కడ రాజస్థాన్ కాడికి వెళ్ళన్నా? దారి లేకుండా దారి మూసినావు లెక్క, దారి లేకుండా దారి మూసిన సీన్ అన్నా నువ్వు ఎవరికి ఇచ్చినావు? అది ఒక బీదవానికి ఇచ్చినావా? నీ చుట్టపోనికి ఇచ్చినావు. అది కూడా నీ చుట్టం కోసం నువ్వు పొందని నీకు ఇచ్చిన రాజకీయం చేయనికి, నీ చుట్టపోలకి చేయనికి రాజకీయం ఇచ్చిన నీకు. చూసుకొని బస్ స్టాండ్ ఎట్లా చేసినావు? బస్ స్టాండ్ ఎట్లా మూత మూసిపించినావు?
పబ్లిక్ నడిచేది పోయి అందరు నడిచేది ఆ దారికి నడిచేది, బస్సులు వస్తుండే.
ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉంది దాని గురించి అయితే.
అక్కడ ఉన్న డబ్బులన్నీ మాకు గిరాకీ అవుతుండే మాకు అందరికీ.
ఇది ధర్మం అవుతుందా? నేనేమంటున్నా లెక్క,
చిన్న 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 చిన్న
పది ఐదు నుంచి మాకు గిరాకులే
ఈరో ఈ
వ్యాపారస్తులందరూ ఇబ్బంది పడుతున్నారు ఆడ.
లేవు మాకు.
ఈరోజు బస్సులో ఉన్న ప్రయాణికులు ఒక ఛాయ్ హోటల్ కాడ పోతుంది, ఒక అరటి పండు తీసుకొని పోతుంది, ఒక ఇంకేదైనా సంబంధించిన దాన్ని కొనుక్కొని పోతుంది, ఒక బజ్జీల బండి కాడికి పోతుంది. దారి లేకుండా చేసినావు.
అందరు చిరు వ్యాపారులు, చిరు వ్యాపారులు అంతా.
అందరి వ్యాపారాలను పొట్ట మీద కొట్టుకున్నావు, కొట్టినావు నీ చుట్టం కోసం.
ఇరవై డబ్బాలు అట్టిగా ఇప్పుడు ఇట్లా కొట్టుకుంటారు అందరు గిరాకులు లేక.
అవునా కాదా లెక్క? నువ్వు అవునా కాదా అని అనేది ఆరోపణ చేస్తలేను సీనన్న. నీ ముంగట నీ ఇంటి ముంగట డబ్బా కనిపిస్తుంది నీ వండి, దాన్ని చూసుకో.
దయచేసి దాన్ని ఖచ్చితంగా దాన్ని వెంటనే తొలగించాలి. మళ్ళీ రహదారి దగ్గర దాన్ని క్లియర్ చేయాలి.